కిడ్నాప్ అయిన బాలుని మూడు రోజుల్లోనే గుర్తించి తల్లిదండ్రులకు అప్పగించారు మహబూబ్నగర్ పోలీసులు. పట్టణంలోని పద్మావతి కాలనీలో నివాసం ఉంటున్న ఫాట్లవత్ లాలు మూడేళ్ల కుమారుడు విక్కీని మాయమాటలు చెప్పి ఈ నెల ఎనిమిదిన సభావత్ రాజు అనే వ్యక్తి అపహరించాడు. జడ్చర్ల చేరుకున్న రాజు తనకు తెలిసిన సావిత్రితో కలిసి విజయవాడకు వెళ్ళాడు. పిల్లలు పుట్టరన్న కారణంతో విక్కీని కిడ్నాప్ చేసినట్లు సమాచారం. బాలుడి తండ్రి ఫిర్యాదు మేరకు రాజు సెల్ నెంబర్ ఆధారంగా విజయవాడలో ఉన్నట్లు గుర్తించారు. నిందితుని అదుపులో తీసుకుని బాలుడిని తల్లిదండ్రులకు అప్పగించారు.
ఒక చిన్న బాబు విక్కీ అనే బాబు కిడ్నాప్ అయిందని మనకు మా పోలీస్ స్టేషన్కి, రూరల్ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ రావడం జరిగింది. ఆ కంప్లైంట్పై కేసు నమోదు చేసుకొని, అంటే అలా బాబు ఒక తండ్రి పాతలావత్ లాలు దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఆ దరఖాస్తు మీద కేసు నమోదు చేసుకొని విచారణ చేపడితే ఏ ఇప్పుడు ఈ ఈ రాజుకి పెళ్ళి కాలేదు. ఒక అతను రాజు అనే నేరస్తుడు, వాళ్ళ మేనత్త, అంటే ఈ పిల్లగాని తండ్రి బాబు త తల్లి ఇతనికి మేనత్త అవుతుంది. రాజు అనే నేరస్తుడికి మేనత్త అవుతుంది. వీళ్ళ ఇంట్లోనే చాలా రోజులు, ఒక నెల రోజులు రెండు నెలలు ఉన్నాడు. ఆ తర్వాత వీళ్ళు పనికి పోయింది చూసి ఆ బాబుని తీసుకొని వెళ్ళిపోయిండు. అంటే మా వాళ్ళు ఇన్వెస్టిగేషన్లో తెలియదంటే ఇంతకుముందు విజయవాడలో పనిచేసిండు ఇతను, ఈ నేరస్తుడు. అక్కడ పని చేసడం వలన అక్కడ లొకేషన్ వచ్చిందని ఇమీడియట్ మా టీంను పంపిస్తే అక్కడ అరెస్ట్ చేసుకొని తీసుకురావడం జరిగింది. ఈరోజు అతనికి పిల్లలు కారనే ఉద్దేశంతో ఈ బాబుని తీసుకుపోయినట్టు, ఎందుకు తీసుకుపోయిండని మా వాళ్ళు ఇంట్రాగేషన్ చేస్తే ఆ పిల్లలు కారు, నాకు ఇంకా పిల్లలు పుట్టరు అనే ఉద్దేశంతో ఈ అబ్బాయిని తీసుకుపోయి సాదుకుందాం అనే ఉద్దేశంతో తీసుకుపోయిన అంటుండు. కానీ.